నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. టీటీడీ గోవుల మృతిపై అసత్యాలు ప్రచారం చేసిన భూమన కరుణాకర్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలి. srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి డిమాండ్. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti లో ఘనంగా జరుగుతున్న ముత్యాలమ్మవారి జాతర ఉత్సవాలు, అమ్మవారిని దర్శించుకున్న ఎమ్మెల్యే సతీమణి బొజ్జల రిషితారెడ్డి. tirupati లో టీటీడీ గోశాలను సందర్శించిన కూటమి ఎమ్మెల్యేలు, నేతలు. గోశాలకు రావాలంటూ భూమన కరుణాకర్ రెడ్డికి ఫోన్ చేసిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి. tirupati భూమన కరుణాకర్ రెడ్డి నివాసం ముందు ఉద్రిక్త వాతావరణం. గోశాలకు వెళ్లేందుకు పోలీసులు అడ్డుకోవడంతో నేల మీద బైఠాయించి వైసీపీ నేతల నిరసన. టీటీడీ గోశాలలో గోమాతలు మృతి చెందాయని మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి అవాస్తవాలు చెప్తున్నారంటూ srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆరోపించారు. ఈ మేరకు నేడు srikalahasti లోని పంచాయతీరాజ్ అతిథి గృహంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. టీటీడీ గోశాలలో గోమాతలు చనిపోవడంపై అవాస్తవ ఆరోపణలు చేసిన మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డిపై ప్రభుత్వం విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి డిమాండ్ చేశారు. కల్తీ నెయ్యి వ్యవహారం పక్కదోవ పట్టించడానికే కేవలం రాజకీయ లబ్ధి కోసమే గోసేవ రాజకీయాలు చేస్తున్నారని దుయ్యబట్టారు. కేంద్ర ప్రభుత్వం నుంచి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గోశాల పేరిట 750 కోట్ల రూపాయలు తీసుకుని స్వాహా చేశారని, దీనిపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి ఇప్పటికైనా క్షమాపణ చెప్పి చెంపలు వేసుకోవాలని, లేకుంటే వైకుంఠనాథుడు ఎట్టి పరిస్థితుల్లో క్షమించడు అన్నారు. టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి హయాంలో జరిగిన స్కామ్లపై ప్రభుత్వం వెంటనే విచారణ జరపాలని సుధీర్ డిమాండ్ చేశారు.
ఈరోజు చూస్తే దయ్యాలు వేదాలు వెల్లించినట్టు ఈ కరుణాకర్ రెడ్డి గారు మాజీ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే tirupati చేసిన ఆరోపణలు దగ్గర దగ్గర 100 ఆవులు చనిపోయినాయంట. ఈయన దగ్గర నుండి చంపాడా, దగ్గర నుండి చూశాడా? కరెక్ట్గా లెక్క చెప్తా అన్నాడు. అంటే అంత కరెక్ట్ నెంబర్ చెప్పాడంటే మరి వాళ్ళ ఏమైనా చంపారా?
అని నాకు అనుమానాలు జరుగుతున్నాయి, అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే కరుణాకర్ రెడ్డి మొన్న కూడా చెప్పినాడు ఆయన, మా వాళ్ళు పైన 2000 మంది ఉన్నారు, అన్నీ మాకు ఇన్ఫర్మేషన్ వస్తున్నాయి, అన్నీ మేము తెలుస్తున్నాయి, మాకు ఏమేమి జరుగుతున్నాయి అని చెప్పినాడు. ఒకవేళ ఈ ఆవులు చనిపోయా అని తప్పుడు ఆరోపణల వెనకాల ఏమన్నా కరుణాకర్ రెడ్డి హస్తం ఉందేమో అని చెప్పి నాకు డౌట్ఫుల్గా ఉంది, నెంబర్ 1.
srikalahasti ఆలయంలో శ్రీ గురు దక్షిణామూర్తి అభిషేక సేవ వేదయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు దక్షిణామూర్తి అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో గురువారం గురు దక్షిణామూర్తి అభిషేక సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో Karunakar Gurukul, temple inspector Hariyadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధంగా ముత్యాలమ్మ గుడి వీధిలో వెలిసిన ముత్యాలమ్మ అమ్మవారిని ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి పరమేశ్వరయ్య ఆమెకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం అమ్మవారి నిలువెత్తు విగ్రహానికి బంగారు చీరల అలంకరణతో ఉండడంతో దర్శించుకున్నారు. అనంతరం ఆమెను రాష్ట్ర మహిళా నాయకురాలు రేణుకాదేవి కండువాతో సత్కరించారు. ఆ తర్వాత ఆలయంలో వేసిన ముగ్గును పరిశీలించారు. కార్యక్రమం ఏర్పాట్లలో తెలుగుదేశం మహిళలు రేణుకాదేవి, మల్లేశ్వరి, చిన్న ఆలయ ఇన్ఛార్జి లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
సైడ్కి వస్తే ఫోటో వస్తుంది. తీసుకున్న వాళ్ళు వచ్చేసాము. వచ్చామ్మా, ఇటు వచ్చాము.
జాతీయ అగ్నిమాపక వారోత్సవాలు పురస్కరించుకొని srikalahasti లోని ఎంజీఎం పాఠశాలలో విద్యార్థులకు అగ్నిమాపక శాఖ అధికారి నాగార్జున రెడ్డి ఆధ్వర్యంలో అగ్ని ప్రమాద నిరోధక చర్యలు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇళ్లలో సంభవించే గ్యాస్ లీకేజీలు, వాటి నివారణ, వివిధ అగ్ని ప్రమాదాల కారకాలు, నివారణ ప్రయోగాత్మకంగా చేసి చూపించారు. జాతీయ అగ్నిమాపక వారోత్సవాలు పురస్కరించుకొని srikalahasti లోని ఎంజీఎం పాఠశాలలో విద్యార్థులకు అగ్నిమాపక శాఖ అధికారి నాగార్జున రెడ్డి ఆధ్వర్యంలో అగ్ని ప్రమాద నిరోధక చర్యలు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇళ్లలో సంభవించే గ్యాస్ లీకేజీలు, వాటి నివారణ, వివిధ అగ్ని ప్రమాదాల కారకాలు, నివారణ ప్రయోగాత్మకంగా చేసి చూపించారు. ఎంజీఎం పాఠశాల విద్యార్థిని విద్యార్థులు మాట్లాడుతూ ఆయా పాఠశాలల్లో నేడు అగ్నిమాపక వారోత్సవాలు పురస్కరించుకొని అగ్నిమాపక శాఖ అధికారులు అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ప్రయోగాత్మక కార్యక్రమాలు చేసి చూపించారని అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఎక్కడైనా అగ్ని ప్రమాదం జరిగినప్పుడు వాటిని తమ తల్లిదండ్రులకు, అక్కడ ఉన్న వ్యక్తులకు తెలియజేసి అగ్ని ప్రమాదాన్ని అరికట్టేందుకు తమ వంతు కృషి చేస్తామని తెలియజేశారు. తమ పాఠశాలలో నేడు అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా తమకు వివిధ రకాల సందేశాలను తెలియజేసిన అగ్నిమాపక సిబ్బందికి విద్యార్థులు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
మిడిల్ లేకుండి చేయి తీసుకొని మనం పోయేటప్పుడు జాగ్రత్తగా తల చూసుకోవాలా. మనం స్పీడ్గా పోయి ఏ పార్ట్ అయినా తగిలిందంటే ఇంజూర్ అయ్యి ప్రాణాలు పోయే ప్రమాదం ఉంటుంది. ఆ విధంగా బాడీని పైనుంచి కింద వరకు తీసుకొని ఫస్ట్ ఎయిడ్ ప్లేస్కి తీసుకురాగలం. ఈ వెయిట్లో 150 kgs మనిషిని కూడా తీసుకొని ఈజీగా రావచ్చు. వెయిట్ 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 ప్రశాంత్, నిదానం. ఇంకా బిందు, ఇంకా బిందు, నువ్వు కాదు నాన్న. అతనికి చేయి సపోర్ట్. Very good, good, okay. ఓ నిదానంగా, స్లోగా స్లోగా స్లోగా. క్లోజ్ చేయరాజా, క్లోజ్ చేయరాజా, క్లోజ్ క్లోజ్.
ఉంది కాబట్టి దాంట్లో మన సిలిండర్లో బ్యూటేన్, ప్రొపేన్ ఉంటుంది. బ్యూటేన్ 60%, ప్రొపేన్ 40% ఉంటుంది. ఈ రెండింటికి మండే స్వభావం ఉంటుంది. ఇంకోటి కూడా సిలిండర్కి దూరంగా మండింది అంటున్నారు. ఎందుకు మండింది చెప్పగలుగుతారా? స్పీడ్గా వస్తుంది, లో ప్రెషర్ స్పీడ్గా వస్తుంది కాబట్టి కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మండుతుంది.
తిప్పు తిప్పు రాజా.
హాయ్.
తిరగటంలే. వదిలి, అది లాక్ మునే, ఇది మునే. వదిలియా?
ఇప్పుడు ఇంకో బ్రాంచ్.
పేరు ఎం లాజరస్ నాయక్. నేను ఎంజిఎంలో చదువుతున్నాను, 10వ తరగతి. ఈరోజు అగ్నిమాపక సిబ్బంది వారు చేసిన ఈ అగ్నిమాపక వార్షికోత్సవం వారు చేసిన ఈ మంచి పనిని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. మా స్కూల్ విద్యార్థులకు కానీ సిబ్బందికి కానీ వీరు చాలా తెలిపారు. అగ్ని అంటుకున్నప్పుడు ఎలా దాన్ని ఆర్పాలో, ఇంట్లో ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఎలా ఆర్పాలో చెప్పినందుకు నేను వారికి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు. మా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇలాంటిది ఏదైనా జరిగినప్పుడు ఫస్ట్ నేను అగ్నిమాపక సిబ్బందికి చెప్తాను. నా వంతు కృషి కూడా నేను చేస్తాను. ఎవరికైనా గాయపడి ఉంటే వారికి సహాయం చేసే ప్రయత్నం చేసి వారిని ఫస్ట్ ఎయిడ్ సెంటర్కి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను.
శ్రీ, నేను ఎంజిఎం స్కూల్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మా స్కూల్కి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు. సో మాకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడైనా ఫైర్ అవగాహన ప్రోగ్రామ్ నడిపారు. మాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే చాలా నేర్చుకున్నాము. ఎక్కడన్నా ప్రమాదాలు జరిగితే మా ఊర్లో కానీ మా ఇంట్లో కానీ మేము మా మమ్మీ డాడీకి సలహాలు ఇస్తాము. సో ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. సో ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు ఇవన్నీ నేర్పించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో సంకట చతుర్దశిని పురస్కరించుకుని అంజి వినాయక స్వామి వద్ద గణపతి హోమ పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆధ్వర్యంలో సంకట చతుర్దశి నాడు గణపతి హోమం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. srikalahasthi ఆలయంలో సంకట చతుర్దశి ప్రత్యేక పూజలు ఘనంగా జరిగాయి. ఈ మేరకు అంజి వినాయక ఆలయంలో శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతి సంకట చతుర్దశి నాడు అంజి వినాయక స్వామి వద్ద అనేక మంది భక్తులు తాము విడివిడిగా నిర్వహించుకోలేని గణపతి హోమాన్ని ఆర్జిత సేవగా నిర్వహించుకుంటూ వస్తున్నారు. తమ కుటుంబాలకు గణపతి అనుగ్రహం కలుగుతుందని ఆలయంలోని అంజి గణపతి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు చేపట్టారు ఆలయ అర్చకులు. వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి గణపతి హోమాన్ని నిర్వహించారు. అనంతరం అంజి వినాయక స్వామి అభిషేకాన్ని నిర్వహించి స్వామివారికి విశిష్ట అలంకారం చేశారు. ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ గణపతి హోమ పూజాది కార్యక్రమాల్లో శ్రీకాళహస్తీశ్వర స్వామి ఈవో బాపిరెడ్డి, దేవస్థానం ప్రధాన అర్చకులు Karunakar Gurukul, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, దేవస్థానం అర్చకులు శ్రీనివాసులు, గురుకుల్, వేద పండితులు హేమంత్ శర్మ, ఆలయ అర్చకులు గోవింద శర్మ, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అదో దేదేమన ఓం వైశ్వాన్యాయ స్వాహ లక్ష్మీ గణపతే నమః. భుజమానే స్వాహ స్వాహ లక్ష్మీ గణపతే నమః. ఓం గణానాం గణపతిం వామహే కవిం కవీనాం ఓం శిష్యం అవ పశ్చాత్తాదో అవ పురస్తాదో అవోత్తరాత్తాదో అవ.
యువసేన స్వచ్ఛంద సేవా సంస్థ ఏర్పాటు చేసిన చలివేంద్రంను srikalahasti శాసనసభ్యులు బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి గురువారం ప్రారంభించారు. అనంతరం అక్కడ వచ్చిన మహిళలకు వేసవి తాపం తీర్చడానికి మజ్జిగ, నీరు పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ ఈ వేసవి కాలంలో చలివేంద్రం ఏర్పాటు చేసిన యువసేన స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు పేట శేఖర్ను అభినందించారు. ప్రతి ఒక్కరూ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుకు రావాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్, క్లస్టర్ ఇన్ఛార్జి కంఠ రమేష్, మహిళా అధ్యక్షురాలు సుమతి, నాయకులు వివేక్, రమేష్ బాబు, భాస్కర్ గౌడ్, రవి తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే నీ గురించి ఎవరు
మేడం నాగలేదు ఒకసారి.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన శ్రీ ముత్యాలమ్మ జాతర అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. జాతర మూడవ రోజు సందర్భంగా శ్రీ ముత్యాలమ్మ అమ్మవారికి పలు రకాల సుగంధ పరిమళ ద్రవ్యాలతో అభిషేకించి విశేష పూజలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలను సమర్పించారు. అనంతరం శ్రీ ముత్యాలమ్మ ముగ్గు వేసి పలు పూజా కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు.
దేవాభవతు అయం విశ్వానినో దుర్గః జాతవేదస్సింధు మమావహ దురితాది పరిషి పాంశ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య అనంతపురం కాసాపురంలో నిర్వహించిన రాష్ట్ర వ్యాప్త వివిధ విభాగాల ప్రతినిధుల ఎంపికలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అర్చక విభాగం అధ్యక్షులుగా srikalahasti ఆలయానికి చెందిన పాలూరి నరసింహమూర్తి ఎంపికయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు కోనూరు సతీష్ శర్మ, హెచ్కే మనోహర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోశాధికారి పులిపాక ప్రసాద్ తదితరులు ఏకగ్రీవంగా ఎంపిక చేశారు. అర్చక విభాగం అధ్యక్షులుగా పదవీ ప్రమాణ స్వీకారం పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో జరిగిన బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య రాష్ట్ర ప్రతినిధులు సమక్షంలో చేపట్టారు. 2 సంవత్సరాల పాటు నరసింహమూర్తి ఈ పదవిలో కొనసాగుతారని చెప్పారు. srikalahasti అంగన్వాడీ కేంద్రంలో పోషణ పక్వాడా కార్యక్రమాన్ని CDPO Shanti Durga, grade 1 supervisor Haritha ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గర్భిణీ స్త్రీలు, బాలింత తల్లులకు చిరుధాన్యాలపై అవగాహన కల్పించారు.
srikalahasti అంగన్వాడీ కేంద్రంలో పోషణ పక్వాడా కార్యక్రమాన్ని CDPO Shanti Durga, grade 1 supervisor Haritha ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గర్భిణీ స్త్రీలు, బాలింతలకు చిరుధాన్యాలపై అవగాహన కల్పించారు. పోషకాహార విలువలు, మహిళలకు చిరుధాన్యాల వల్ల అందే పోషక విలువలను వివరించారు. పోషక విలువలు కలిగిన ఆహార పదార్థాలు తీసుకోవడం వలన కలిగే ప్రయోజనాల గురించి క్లుప్తంగా వివరించారు. ప్రతి ఒక్క మహిళ రాగులు, సజ్జలు, కొర్రలు మొదలగు తృణధాన్యాలతో ఐరన్ పిండి పదార్థాలు అధికంగా లభిస్తాయని తెలిపారు. చిరుధాన్యాలను తప్పనిసరిగా మహిళలందరూ స్వీకరించి ఆరోగ్యంగా ఉండాలని అన్నారు. గర్భిణీలు, బాలింతలు మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రంలో తమకు అమూల్యమైన సలహాలు, సూచనలు అందజేస్తున్నారని, ఆరోగ్య పోషక విలువలు, గర్భిణీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇక చర్యల గురించి వివరించామని తెలియజేశారు. ఇక ప్రతి నెల 2 పర్యాయములు పోషక విలువలు అందజేసే పౌష్టికాహారాన్ని అందజేస్తున్నారని, కేంద్ర ప్రభుత్వం నుంచి తమకు వచ్చే ప్రతి లబ్ధిని తమకు చేకూరుస్తున్నారని, ఇంతటి గొప్ప పథకాన్ని అమలు పరుస్తున్న ప్రధానమంత్రి మోదీకి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు స్వర్ణ, స్వరాజ్యలక్ష్మి, హెల్పర్ ప్రమీల, గర్భవతులు, బాలింతలు పాల్గొన్నారు.
రావటం లేదు, సొంతం రావటం లేదు. రాకపోతే ఉంటుంది, కొద్దిగా అనుకుంటూ జరుగుతూ ఉంటుంది.
రాకపోతే సైలెంట్ ఉంటుంది. తిని పోదాం పోదాం. మమ్మీని పిలుస్తా, ఫోన్ చేస్తా.
tirupati లోని ఎస్పీ గోశాలను టీడీపీ ఎమ్మెల్యేలు, నాయకులు సందర్శించారు. srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డితో పాటు జిల్లా వ్యాప్తంగా వివిధ నియోజకవర్గాలకు చెందిన నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. tirupati లోని టీటీడీ ఎస్పీ గోశాలను ఉమ్మడి chittoor జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, నాయకులు సందర్శించారు. టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గోవులు చనిపోతున్నాయని చేసిన వ్యాఖ్యలను ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమం చేపట్టామని ఎమ్మెల్యేలు తెలిపారు. ఈ కార్యక్రమంలో srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డితో పాటు ఉమ్మడి chittoor జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, నాయకులు పాల్గొన్నారు. గోశాలను పరిశీలించి అక్కడ సిబ్బందిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్రెడ్డి, ఇతర ఎమ్మెల్యేలు మాట్లాడుతూ కల్తీ నెయ్యి వ్యవహారాన్ని పక్కదారి పట్టించేందుకే భూమన కరుణాకర్ రెడ్డి గోశాలపై అసత్య ప్రచారాలు చేశారని అన్నారు. గోశాలకు తాము వస్తున్నామని భూమన కరుణాకర్ రెడ్డి అన్నారని రావాల్సిందిగా కోరామని అన్నారు. ఆయన వస్తే ఇక్కడి వివరాలు ఆయనకు చెప్తామని అనుకున్నామని, అయితే భూమన కరుణాకర్ రెడ్డి వెనక్కి తగ్గి రాలేదని అన్నారు. ఈ సందర్భంగా కరుణాకర్ రెడ్డికి బొజ్జల సుధీర్రెడ్డి ఫోన్ చేశారు. ఎస్కర్ట్ పోలీస్ వాహనం ఇచ్చి మరీ భద్రత కల్పిస్తామని రావాల్సిందిగా కోరారు. ఫోన్ కాల్ అనంతరం బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ టీటీడీని అప్రతిష్ట చేసేందుకే వైసీపీ నాయకులు పని కట్టుకుని దుష్ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. ఇప్పటికైనా మానుకోవాలని హితవు పలికారు.
10:05 ఇంకా కూడా కరుణాకర్ రెడ్డి కోసం కన్నులు కాయలు కాచేట్టు వెయిట్ చేస్తున్నాం. రారా కరుణాకర, రారా కరుణాకర అని ఎదురు చూస్తున్నాం. ఎక్కడ కరుణించుతాడే? పొద్దున్నే 10 o'clock అంతా ఉంటాను షార్ప్గా అని చెప్పిన సవాలు విధిన ఈ పెద్ద మనిషి ఈరోజు 9 గంటల వరకు ఇంట్లో పడుకొని 9 తర్వాత బయట ఈదిలో పడుకున్నాడు. పోలీసు వాళ్ళు వచ్చి ఏదో ఆపేస్తున్నాం, ఏదో చింపేస్తున్నాం అన్నారు. చుట్టుపక్కల ఎక్కడన్నా నేను మీ ఫోటోగ్రాఫ్స్ అన్నీ కూడా live ఫోటోగ్రాఫ్స్ తెప్పించాను ఇప్పుడే. ఈయన చేసే ఆరోపణలు నిజం కాదని చెప్పి తెప్పించాను. రోడ్డు మీద పడుకొని నిద్రపోతున్నాడు. ఇది ఏమన్నా న్యాయం? చూడండి, రోడ్డు మీద పడుకొని హ్యాపీగా రిలాక్స్ అవుతున్నాడు. ఈ రకంగా చేసే రాజకీయం చిల్లర రాజకీయం, శవాల మీద చిల్లర వేసుకునే రాజకీయం. ఆ రోజు లడ్డు విషయంలో దొరికిపోయాడు, ఈరోజు నోరు జారి పిచ్చి పిచ్చి మాటలు మాట దొరికిపోయినాడు. నేను ఆయన అంటే పోలీసు వాళ్ళు బంధించి లోపల బయట రానికుండా అది ఏందండి ఇది? మేము జగన్మోహన్ రెడ్డి గవర్నమెంటా?
tirupati లోని టీటీడీ మాజీ చైర్మన్, వైసీపీ సీనియర్ నేత భూమన కరుణాకర్ రెడ్డి నివాసం ఎదుట ఉద్రిక్త వాతావరణం నెలకొంది. టీడీపీ సవాల్ స్వీకరించి వైసీపీ నేతలతో కలిసి గోశాలకు బయలుదేరిన ఆయనను పోలీసులు అడ్డుకున్నారు. కేవలం 5 మంది మాత్రమే వెళ్లవలసిందిగా భూమనకు సూచించారు. దీంతో పోలీసుల తీరుకు వ్యతిరేకంగా రోడ్డుపైన పడుకుని భూమన కరుణాకర్ రెడ్డితో పాటు ఎంపీ గురుమూర్తి, మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి తదితరులు నిరసన వ్యక్తం చేశారు. ఓవైపు సవాలు చేసి రమ్మని చెప్తూ మరోవైపు పోలీసులతో తమను అడ్డుకుంటున్నారని భూమన ఆరోపించారు. గోశాలలో 100కు పైగా గోవులు చనిపోయాయి అన్న వ్యాఖ్యలకు ఇప్పటికీ కట్టుబడి ఉన్నానని అన్నారు. తనపై ఏ విచారణ అయినా చేసుకోవచ్చని, జైలుకు వెళ్లేందుకు కూడా సిద్ధమని ఆయన ప్రకటించారు. తాను గోవులు చనిపోయాయని చెప్పగానే మొదట ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక్క గోవు కూడా చనిపోలేదని అన్నారని, ఆ తర్వాత టీటీడీ చైర్మన్ 22 గోవులు చనిపోయాయని, ఆ తర్వాత 43 గోవులు చనిపోయారని ప్రకటించారని గుర్తు చేశారు. తాను బయటపెట్టిన ఫోటోలు, వీడియోలు ఒరిజినల్ అని మరోసారి స్పష్టం చేశారు. మాజీ మంత్రి రోజా నోరు ఒళ్ళు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని ఆదోని నియోజకవర్గం బీజేపీ ఎమ్మెల్యే పార్థ సారథి హెచ్చరించారు. రోజా అసభ్యకరమైన మాటలు మాట్లాడడం దారుణమన్నారు. రోజాను కాపాడే శక్తి రాష్ట్రంలో ఎవరికీ లేదు. ఆమె చేసినన్ని తప్పులు ఎవరు చేసుండరన్నారు. ఈ రోజు tirupati వచ్చిన ఆయన తాజా రాజకీయాలపై స్పందించారు. రోజా అధికారంలో ఉన్నప్పుడు నోటికొచ్చినట్లు మాట్లాడిందని ప్రజలందరూ అసహించుకొని ఇంట్లో కూర్చోపెట్టారన్నారు. ఒక మహిళ ఉండి మంత్రిగా పనిచేసిన రోజా అసభ్య పదజాలంతో మాట్లాడడం మంచి పద్ధతి కాదన్నారు. అసహ్యకరమైన మాటలు మాట్లాడడం రోజాకే చెల్లుతుందన్నారు. ఇంకా అధికారంలో ఉన్నామనుకుని ఏం మాట్లాడినా చెల్లుతుందని అనుకోవడం ఆమె భ్రమ అన్నారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి చూడలేక వైసీపీ నేతలు అసత్య ప్రచారాలు చేస్తున్నారని అన్నారు. పాస్టర్ ప్రవీణ్ మృతిని వాడుకుని రాజకీయం చేశారని, వైసీపీ నేతలు తమ ఉనికిని కాపాడుకోవడం కోసం గోశాలపై అబద్ధపు ఆరోపణలు చేశారన్నారు.
తిరుమల శ్రీవారిని పలువురు రాజకీయ, సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో టీడీపీ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి ఆర్కే రోజా, వీరితో పాటు అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి మూవీ టీం సభ్యులు వేరువేరుగా స్వామివారిని దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి అనంతరం రంగనాయకుల మండపంలో తీర్థ ప్రసాదాలు అందజేసిన పట్టు వస్త్రంతో సత్కరించారు పండితులు. ఆ తర్వాత ఆశీర్వచనాలు అందించారు. v2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. టీటీడీ గోవుల మృతిపై అసత్యాలు ప్రచారం చేసిన భూమన కరుణాకర్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలి. Srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి డిమాండ్. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti లో ఘనంగా జరుగుతున్న ముత్యాలమ్మవారి జాతర ఉత్సవాలు, అమ్మవారిని దర్శించుకున్న ఎమ్మెల్యే సతీమణి బొజ్జల రిషితారెడ్డి. tirupati లో టీటీడీ గోశాలను సందర్శించిన కూటమి ఎమ్మెల్యేలు, నేతలు. గోశాలకు రావాలంటూ భూమన కరుణాకర్ రెడ్డికి ఫోన్ చేసిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి. tirupati భూమన కరుణాకర్ రెడ్డి నివాసం ముందు ఉద్రిక్త వాతావరణం. గోశాలకు వెళ్లేందుకు పోలీసులు అడ్డుకోవడంతో నేల మీద బైఠాయించి వైసీపీ నేతల నిరసన. ఇవి ఇప్పటివరకున్న v2 news. నమస్తే.